ఇంకోటి చూడండి, అసలైన వార్త చూడండి. నేరస్తులను వదలొద్దు, రాజకీయ అరాచక శక్తులను ఉపేక్షించొద్దు. అవునా? మళ్ళీ గత ప్రభుత్వంలో చేసిందని tdp వాళ్ళు తెలుపుతున్నారు కదండి. ఎంతవరకు పట్టుకున్నారు? ఎంతని పట్టుకున్నారు? ప్రకటనలు మాత్రం భలే మాట్లాడతారు మీరైనా హోమ్ minister గారైనా. కార్యాచరణ రూపంలోకి వచ్చేటప్పటికి ఏమున్నాయి సార్? పోలీసుల పనితీరులో మార్పు కనిపించాలి. పోలీసుల తీరులో మార్పు కనిపించాలంటే లా అండ్ ఆర్డర్ని కరెక్ట్గా సెటరైట్ చేయాలి కూటమి ప్రభుత్వం. ఇప్పటికి లా అండ్ ఆర్డర్ సెటరైట్ చేయలేదు, కొన్ని జిల్లాలకు ఎస్పీలు లేరు, పోలీస్ రిక్రూట్మెంట్ చేయలేదు, ఖాళీలు చాలా భర్తీలు ఉన్నాయి. ఫ్రెండ్లీ పోలీస్ అన్నారు, అది ఎంతవరకు అమలైంది? ఓకే, గత ప్రభుత్వ తాలూకు వాసనలో ఒక పోలీస్ స్టేషన్లో కనిపించరాదు. అవునా? ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నారండి? అది ఇప్పుడు ప్రభుత్వం కొన్ని యాక్షన్ ప్లాన్స్ తీసుకుంటే అండి ఆటోమేటిక్గా అవన్నీ సైమంటేనియస్గా జరుగుతూ ఉంటాయి. బట్ మీరు తీసుకోలేదు కదా. వనరుల దోపిడీ చేసిన దొంగలను జైలుకి వెళ్ళాలి. మీరు ఎలా ఉందంటే చేతులు కట్టుకుని, అండి అండి ఆడు దొంగతనం చేశాడండి, మేము చూసామండి, పట్టుకున్నామండి, పట్టుకుని శిక్షించాలండి, న్యాయం చేయవలసిన ఇలా మాటలు మాట్లాడుతుంది, న్యాయం చేయవలసిన వ్యక్తులు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే అసహ్యంగా ఉంది. 5 ఏళ్ళు ప్రజల్ని వేధించిన వారికి శిక్ష పడాలి. సార్ మీరు ప్రతిపక్ష హోదాలో లేరు, అధికారంలో ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు కావు. పట్టుకోవాలి, ఎంతటి వారినైనా సరే వదిలిపెట్టం, ఎవరైనా సరే వద్దు సార్, అసహ్యంగా ఉంది మాట్లాడుతుంటే మాటలు. పోలీసు ఉన్నతాధికారులతో సీఎం చంద్రబాబు తిరుమల కొండపై అక్రమాలపై ఆరా. మొత్తం నేను చెప్తున్నాను, తిరుమల ప్రక్షాళన మొదలెట్టారని తెలిపిన మీరు మొత్తం డేటా బయటికి తీయండి. ఎంతమంది అన్యమతస్తులు ఉన్నారు, ఎవరెవరు ఉద్యోగాలు చేస్తున్నారు, ఏ విధంగా వచ్చారు, ఎంతమంది కాంట్రాక్ట్ జాబ్స్ వాళ్ళు ఉన్నారు, ఎంతమంది రికమెండేషన్తో జాబ్స్ ఉన్నారు, ఎంత అవినీతి చేశారు, ఎంత దుర్మార్గం చేశారు, డేటాను బయటకు తీయండి. మొత్తం దేవాలయాల సంస్థలు మొత్తం రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉన్నాయి. నేరాలకు పాల్పడే వ్యక్తులు ఎవరినైనా ఎంతటి వారినైనా వదిలిపెట్టేద్దని ముఖ్యమంత్రి చంద్రబాబు పోలీసు ఉన్నతాధికారులకు ఆదేశించారు. ముఖ్యంగా రాజకీయ ముసుగు వేసుకున్న అరాచకాన్ని తెగబడే శక్తులపై కఠినంగా వ్యవహరించాలని స్పష్టత ఆదేశాలు జారీ చేశారు. మీకు తెలుసు ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎందుకు చేస్తున్నారో, ఏ విధంగాని. మీరు ఇంకెప్పటికైనా మేలుకొని ఎవరు, ఎందుకు, ఎక్కడ, ఎలా, ఏ విధంగా ఎంతమందిని ఇబ్బంది పెట్టారో మీకు తెలుసు కాబట్టి చిట్టా బయటికి తీయండి. చట్టరీత్యానే యాక్షన్ తీసుకోండి. అవతల పార్టీ వాళ్ళు ఉన్నా మీ పార్టీలో ఉన్నా సరే. సోమవారం అమరావతిలోని ఏపీ సచివాలయంలో CS, DGP, vigilance and enforcement DG, హోంశాఖ ముఖ్య కార్యదర్శి, సిఐడి, ఏడీజీ ఇంటెలిజెన్స్ చీఫ్తో ఉన్నత స్థాయి సమీక్షలు నిర్వహించారు. సో నిన్న తెలిపారు, ఎంతటి వారినా సరే వదిలిపెట్టద్దని క్లియర్ కట్గా తెలిపారు. సార్ ఇప్పటికి మీరు వచ్చిన తర్వాత 3 నెలల్లో దగ్గర దగ్గర 10 నుంచి 15 మర్డర్లు జరిగాయి, 5 నుంచి 6 రేపులు జరిగాయి, చాలా చాలా జరిగాయి. ఎంతవరకు ఉక్కుపాదం పంపారు, ఎంతమంది రిక్రూట్మెంట్ చేశారు పోలీస్ డిపార్ట్మెంట్లో? కొంతమంది మీ పోలీస్ అధికారుల్లోనే చాలా మంది లంచాలు తీసుకుంటున్నారు. ఇవన్నీ కూడా తెలపాలి కదా మీరు.
అది తెలపకుండా మేము ఎంతటి వాడినైనా సరే వదిలిపెట్టాం, ఎవరైనా సరే వదిలిపెట్టాం అని చెప్తుంటే నవ్వు వస్తుంది సార్. ముందు కార్యాచరణగా వెంటనే నేరస్తులను పట్టుకొని కఠినంగా శిక్షించండి. చట్టరీత్యాగా వాళ్ళందరినీ కఠినంగా శిక్షించి కరెక్ట్గా మీ గవర్నమెంట్ అయినా ప్రజాప్రభుత్వాన్ని ఫ్రెండ్లీ పోలీస్ అని ప్రూవ్ చేయండి. ప్రకటనలు మాత్రం పరిమితం చేయకండి ఈ మాటలు. ఈసారి మీరు ఏమైనా మాట్లాడితే పని చేసిన తర్వాత మాట్లాడండి. ఇది కూటమి ప్రభుత్వానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున మేము కూడా ఈ వేదిక ద్వారా మీకు డిమాండ్ చేయడం అయితే.